నమస్తే, Bose Kommuri. వైసీపీ పార్టీ ఇప్పుడు ఉన్నటువంటి స్టేజ్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఇది ఒక పెద్ద గుణపాఠం రాజకీయ పార్టీలన్నిటికీ కూడా. ఒకవేళ ఆయా పార్టీని సపోర్ట్ చేస్తున్నటువంటి అభిమానులు ఉంటారు కదా, ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క ఒక్కొక్క పార్టీ ఒక్కొక్కరు నచ్చుతుంది, ఒక్కొక్కరు నచ్చుతుంది. ఆయా పార్టీకి సపోర్ట్ చేసిన కార్యకర్తలైనా సరే, సింపథైజర్స్ అయినా సరే, వీళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సింది కూడా, వాళ్ళందరికీ కూడా ఒక పెద్ద గుణపాఠం అనమాట. ఇది ఏంటంటే రాజకీయంలో అధికారం అనేది శాశ్వతం కాదు, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే వైసీపీ పార్టీ చూసి నేర్చుకోవాల్సింది, వైసీపీ పార్టీని చూసి నేర్చుకోవాల్సింది, అధికారంలో మనం ఉన్నప్పుడు మనమే ఇక ఇదిగో ఈ పథకాలు ఇచ్చాం, ఆ పథకాలు ఇచ్చాం, ఈ చేసాం, ఈ చేసాం, ఇక మన అధికారం మందే అని చెప్పేసి విచ్చలవిడిగా ప్రవర్తిస్తే అసెంబ్లీ కాదు లేకపోతే ఏదైనా కూడా ఏదైనా అధికారి మనకు అడ్డం తిరుగుతున్నాడా అని ఏదో ఒకటి చేసేయాలి, ఎవరైనా ఇంకోటి చేస్తున్నారా ఆయన తీసేసేయాలి, ఇప్పుడు మండలిలో మన గురించి ఏమైనా వ్యతిరేకించాలి అసలు శాసన మండలినే తీసేయాలి. ఇట్లాంటి విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ప్రెస్ మీట్ల ముందుకు వచ్చి బూతులు తిడుతూ ఏదో మన పథకాలు ఇచ్చేస్తున్నాం, మనకు జనమంతా గొర్రెలు ఓట్లు వేసేస్తారు, మనం గెలిచేస్తాం అనేటువంటి విధంగా ఎవరైతే అపోహలో ఉంటారో వాళ్ళకి బయటికి రావడం బెటర్. విచ్చలవిడిగా ఎవరైనా సరే, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం అయినా సరే, వాళ్ళు విచ్చలవిడిగా ప్రవర్తించినా రాబోయేటువంటి రోజులు వాళ్ళకు కూడా సేమ్ ట్రీట్మెంట్ కంపల్సరీగా ఉంటుంది అనేది మాత్రం ఇప్పుడు అర్థమవుతుంది. వైసీపీ పార్టీకి సంబంధించిన చాలా మంది సపోర్టర్స్ ఇప్పుడు పోసాని కృష్ణమురళి, వంశీ గారు అందరూ చాలా మంది వరకు కూడా అరెస్టులు అవుతూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. రేపు పొద్దునైనా సరే ఎవరైతే విచ్చలవిడిగా ప్రవర్తిస్తారో వాళ్ళకి కూడా సేమ్ ట్రీట్మెంట్ ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పొచ్చు. కాబట్టి సింపథైజర్స్ అయినా లేకపోతే సపోర్ట్ చేసేటువంటి వాళ్ళైనా ఎవరైనా కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అధికారం శాశ్వతం కాదు. అధికారంలో ఉన్నటువంటి టైంలో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం ఎవరైతే పరిపాలిస్తారో ఖచ్చితంగా వాళ్ళకి లైఫ్ ఉంటుంది. విచ్చలవిడిగా చేసేటువంటి వాళ్ళకి లైఫ్ ఉండదు, ట్రీట్మెంట్ ఉంటుంది అనేటువంటి విధంగా అయితే మాత్రం ఇప్పుడు వైసీపీ పార్టీని చూసి అయితే మాత్రం గుణపాఠం నేర్చుకోవచ్చు అనేటువంటి విధంగా. ఓటమి అనేది కామన్. ఎన్టీ రామారావు గారు గెలిచారు, ఓడిపోయారు, మళ్ళీ గెలిచారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఆయన గెలిచారు, ఆయనకి ఓటములు ఉన్నాయి కదా, ఆయన గెలిచిన తర్వాత మళ్ళీ రెండోసారి ఆయన చనిపోయారు అనుకోండి, అది వేరే విషయం. కానీ బాగా కరెక్ట్ గా పనిచేస్తే ఖచ్చితంగా విజయాన్ని ఇస్తారు ప్రజలు అనేటువంటి విధంగా ఇదో గుణపాఠం కూడా. మరేమైతే చూడండి.